హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ జాయింట్ ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఈ కటింగ్ అయితే బ్లౌజ్కి వన్ సైడే వస్తుందండి కట్ జాయింట్ అనేది. హ్యాండ్స్కి నాలుగు వైపులా జాయింట్ చేయాల్సిన పని లేదు. ఇదిగోండి ఇక్కడ దీని ప్రకారం వన్ సైడ్ కొంచెం ఎక్కువ క్లాత్ అటాచ్ చేసేసుకుంటే ఇది బ్యాక్ సైడ్ వస్తుంది జాయింట్ కూడా. ఇలాగ ఫస్ట్ దీని మీద ఇలా క్లాత్ పరుచుకొని అటు ఇటు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ వైపు అలానే బ్యాక్ సైడ్ దాని క్లాత్కి ఈ విధంగా పెట్టేసేసుకొని కుట్టుకుంటే మీకు రెండు అటాచ్మెంట్ లోపలికి కరెక్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఎప్పుడు కూడా బ్యాక్ వైపు బ్యాక్ వైపు హ్యాండ్ వైపు ఈ జాయింట్ అనేది వేసుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో నేను కింద బార్డర్ వచ్చింది కాబట్టి నాలుగు వైపులా క్లాత్లు అనేది వేసానని చెప్పానండి బ్లౌజ్ కటింగ్ వీడియోలో. అందుకని ఈ వీడియోలో ఈ చిన్న ఈ చిన్న ట్రిక్ చూపిస్తాను అనమాట. తెలియని వాళ్ళ కోసం మాత్రమే, ఓన్లీ begginners కి మాత్రమే ఈ టిప్ యూస్ అవుతుందండి. హ్యాండ్స్కి వన్ సైడ్ ఈ విధంగా జాయింట్ వేసుకోవచ్చు. దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే నీట్గా ఉంటుంది. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత ఎక్సెస్ పార్ట్స్ని కట్ చేసుకోవాలి చుట్టూ కూడా అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా దానిపైన కుట్టేస్తే నీట్గా ఉంటుంది. దీనికి కూడా కుట్టేసుకోవాలి. ఇలాగ ఫో మొత్తం ఓపెన్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇదిగోండి ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ దీని ప్రకారము ఈ విధంగా చుట్టూతూ కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ లోతుంది కనిపిస్తుంది కదా. అంతేనండి ఈ వీడియో మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ఒకసారి నా ఛానల్లోని వీడియోస్ని కూడా అబ్జర్వ్ చేయండి, మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా నార్మల్ బ్లౌజ్కి, అలాగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను నేను. దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి పైకి హెమ్మింగ్ చేస్తాం కదా. అంతేనండి ఈ video. Please subscribe. Thank you for watching.